అక్క ఈ పది రూపాయల నాణ్యం చెల్లదు చెల్లుతుంది పది రూపాయల పాత నాణల పిల్లలు ఇప్పుడు ఎంతైనా రెండు వందల పది రూపాయలు బాబు గారు పది రూపాయలే ఈ పాత నాను ఇప్పుడు చెల్లదు ఇంకా చెల్లుతాయి వదంతులను కాదు నా మాట వినండి నేను చెల్లుతాను ఇంకా నాతో పాటుగా యాభై పైసలు ఒకటి రెండు ఐదు మరియు ఇరవై కొత్త పాత నాణాలు చెల్లుబాటులో ఉంటాయి ఇది చెల్లుతుంది ఆర్బీఐ అంటుంది విషయాలు తెలుసుకోండి జాగరూకంగా ఉండండి